Hello, welcome back to Telugu Velugu YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము టీజీటీకి సంబంధించిన సోషల్ స్టడీస్ సిలబస్ అయితే చూద్దాము. ఈ సోషల్ స్టడీస్ సిలబస్ మనకి 100 మార్క్స్కి అయితే ఉంటుంది. 100 మార్క్స్ అంటే మనకి సోషల్ స్టడీస్ సిలబస్లో మొత్తం 80 మార్క్స్కి అయితే పేపర్ అయితే ఉంటుందండి. 20 మార్క్స్ టెట్ వెయిటేజ్ అయితే దీంట్లో కలుపుతారు. మీకు ఈ సోషల్ స్టడీస్ టీజీటీ రాయాలంటే మనకు క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలంటే బీఈడి ఉండాలి, డిగ్రీ అయితే ఉండాలి. ప్లస్ మీరు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ 100 మార్క్స్కి అయితే కండక్ట్ చేస్తారు. ఆ 100 మార్క్స్ కండక్ట్ చేసిన దాంట్లో క్వాలిఫై అయితేనే మీకు ఈ సోషల్ స్టడీస్ పేపర్ అయితే రాసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఎన్ని మార్క్స్కి క్వాలిఫై అవ్వాలి, క్యాస్ట్ వైజ్ ఎలా ఎన్ని మార్క్స్ అనేది నేను వీడియోస్లో అయితే పెట్టాను ఛానల్లో, అదైతే ఒకసారి అయితే చూడండి. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానండి, లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే కదా నేను కొత్త కొత్త వీడియోస్ అయితే పెట్టగలను. ఈ టీజీటీ సిలబస్ని అయితే ఒక అభ్యర్థి అయితే అడగడం జరిగింది, అందుకోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇప్పుడు మనకి జీకే కరెంట్ అఫైర్స్ చూద్దాము. 10 మార్క్స్కి అయితే వస్తుంది. విద్యలో దృక్కోణాలు 5 మార్క్స్కి అయితే ఉంటుంది. ఎడ్యుకేషనల్ సైకాలజీ అనేది 5 మార్క్స్కి అయితే ఉంటుంది. కంటెంట్ 40 మార్క్స్కి అయితే ఉంటుంది. మెథడాలజీ, సోషల్ మెథడాలజీ 20 మార్క్స్కి అయితే ఉంటుంది. మొత్తం 80 మార్క్స్కి అయితే ఉంటుంది. మీరైతే గుర్తుపెట్టుకొని అయితే చదవండి. ఇది స్కూల్ అసిస్టెంట్ సిలబస్ లానే ఉందండి. General knowledge and current affairs 10 marks చూడండి. మొత్తం మనకి స్కూల్ అసిస్టెంట్ సిలబస్లో ఏ ఏ చాప్టర్స్ ఉన్నాయో అవే ఉన్నాయి. మనకి దీంట్లో పిఐఈ నుంచి 6 చాప్టర్స్ అయితే ఉన్నాయి. సైకాలజీ నుంచి అయితే 3 చాప్టర్స్ అయితే ఉన్నాయి. కంటెంట్ చూడండి, 6th నుంచి 10th intermediate syllabus అయితే ఇవ్వడం జరిగింది 10th class వరకు అని. మనకి 6th నుంచి 10th class వరకు అయితే ఇంటర్మీడియట్ వరకు అయితే చదవాల్సి అయితే ఉంటుంది. చూడండి నిదానంగా మీరైతే మీ ఈ చాప్టర్స్ అన్నీ మన టెక్స్ట్ బుక్స్ నుంచి, అకాడమిక్ టెక్స్ట్ బుక్స్ నుంచే ఉంటాయండి బిట్స్ అన్నీ. మీరైతే ఇది గమనించి అకాడమిక్ బుక్స్ అయితే మీరు గ్యాదర్ చేసి పెట్టుకొని మీరైతే చదవండి. మా ఛానల్లో క్వశ్చన్ పేపర్స్ అవి కూడా నేనైతే అప్లోడ్ చేస్తాను. అవి కూడా మీరు నిదానంగా చూసుకొని వాటినైతే క్వశ్చన్స్ అయితే ప్రాక్టీస్ అయితే చేయండి. నేను ప్రీవియస్ సిలబస్ నుంచి, బుక్స్ మారాయి కదండి, ఆ సిలబస్ నుంచి అయితేనే ప్రీవియస్ జరిగిన క్వశ్చన్ పేపర్స్ అయితే పెడతాను. అవన్నీ మీరు చూసుకొని నోట్ చేసుకొని రాసుకోండి. దీంట్లో కూడా చూడండి సిలబస్ నేను ఇది మన వెబ్సైట్లోనే ఉంది, దాన్ని తీసుకొచ్చి ట్రాన్స్లేషన్ చేసి అయితే మీకు పెట్టాను తెలుగులో. చాలామంది తెలుగులో అడుగుతున్నారు, అందు గురించి నేను తెలుగులో దీన్ని చేసి పెట్టడం అయితే జరిగింది. మీరు నిదానంగా దీంట్లో ప్రతి చాప్టర్ మీ టెక్స్ట్ బుక్ తీసుకొని టెక్స్ట్ బుక్లో మీరు అన్నీ, ఇప్పుడు టైం లేదు కదండి, అందుకనే మీరు ఇదంతా నోట్ చేసుకోవాలంటే కష్టమవుతుంది. టెక్స్ట్ బుక్లో అన్ని పాయింట్స్ టిక్ అయితే చేసుకొని వాటిని అయితే మీరు చదవండి. ప్రిపరేషన్ ఇప్పటివరకు చేయని వాళ్ళు ఇప్పుడైతే స్టార్ట్ చేయండి. ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేసి తక్కువ టైం ఉంది, ఎప్పుడు పెడతారు, 1 మంత్ కూడా లేదండి. మీరు తొందరగా అయితే, అందుకనే నేను తొందర తొందరగా దీన్ని అయితే చేసి మీకైతే అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇద్దరు ముగ్గురు అయితే అడిగారు నన్ను, అందుకనే నేను చేశాను. ఏ స్కూల్ అసిస్టెంట్ సిలబస్ కూడా నేను సోషల్ది తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి అయితే పెట్టానండి. ఆ వీడియోస్ కూడా మా ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ నోటిఫికేషన్స్ అయితే ఆన్ చేసుకోవట్లేదు. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మీకు ఏ వీడియో పెట్టినా కానీ మీకైతే తొందరగా నోటిఫికేషన్ వస్తుంది, మీరు వీడియో ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. చూడండి, మెథడాలజీలో మనకి ఎక్కువగా ఏమి ఇచ్చారంటే సామాజిక శాస్త్రాలను నేర్చుకోవడము యొక్క లక్ష్యాలు మరియు లక్షణాలు ఇవ్వడం జరిగింది. నిర్మాణాత్మక విధానంలో సామాజిక శాస్త్రాల అభ్యసన లక్ష్యాలు మరియు దృష్టాంతాలు, అభ్యసన లక్ష్యాల ద్వారా విలువలు, ప్రమాణాలు, సామాజిక శాస్త్రంలో పాఠశాల పాఠ్యాంశాలు మరియు వనరులు, NCF 2005 RTE, NCF 2005 RTE అనేది బాగా చదవండి మీరు. సాంఘిక శాస్త్ర అధ్యయనం ప్రాంతాన్ని సమగ్రపరచడము, సందర్భం మరియు ఆందోళనలు, ఇవి కూడా మీరు బాగా అయితే చదవండి. నేనైతే దీన్ని హైలైట్ అయితే చేయట్లేదండి, ఎందుకంటే మీరు మళ్ళీ ఒకవేళ జిరాక్స్ అలా తీయించుకుంటే ఇట్లా హైలైట్ చేస్తే మంచిగా కనిపించదు కదా మీకు, అందుకని నేనైతే హైలైట్ అయితే చేయట్లేదు. Cumulative resource and social science laboratories, దీని గురించి కూడా మీరు బాగా చదవండి. అభ్యసన కోసం మూల్యాంకనముఖ సాధనాలు, పద్ధతులు, సామాజిక శాస్త్రాలు నేర్చుకోవడం విధానాలు, వ్యూహాలు, ఇవన్నీ మీరు మూల్యాంకనం లెసన్ నుంచి అయితే ఎక్కువగా వస్తాయండి. మీరు ఈ లెసన్స్ అయితే బాగా చదవండి. ఇక్కడ చూడండి మెథడాలజీ సిలబస్ ఫస్ట్ నుంచి అయితే నేను నిదానంగా ఒక్కొక్క చాప్టర్ అయితే తీసుకొని వస్తారు. మీరు 6th నుంచి ఇంటర్మీడియట్కి ఉన్న మన అకాడమిక్ బుక్స్ కొత్తవండి, మారిన బుక్స్ అయితే తీసుకొని మీరు చదవడానికైతే ప్రయత్నించండి. తర్వాత మీరు లెసన్ వైజ్గా ప్రాక్టీస్ అయితే బిట్స్ అయితే చేయండి. అప్పుడు మీరు కొత్త పర్ఫెక్షన్ అయితే వస్తుంది మీకు. ఒక అభ్యర్థి జాగ్రఫీ సిలబస్ అయితే పెట్టమని అడిగాడు, ట్రై చేస్తానండి జాగ్రఫీ సిలబస్ పెట్టడానికి. సిలబస్ అంతా అంటే ఇప్పుడు పెట్టడానికి కుదరదు కదండి, నేను వీలు చూసుకొని ఇప్పుడే స్టార్ట్ చేశాను ఆ ఛానల్, అందుకనే నేను ఇప్పుడు సిలబస్ ఇవన్నీ అయితే గ్యాదర్ చేస్తున్నానండి. ఇంకా నోట్స్ తయారు చేసి మీకైతే పెడతాను తర్వాత జాగ్రఫీ. ఇప్పటికంటే ఇప్పుడంటే రాదండి. చూడండి కంటెంట్ మనకి ఇంటర్మీడియట్ నుంచి అయితే ఇవి మనకి ఈ సైకాలజీ ఇవన్నీ మనకి school assistant syllabus as in టీజ్గా ఇక్కడ ఉందండి, అది మీరైతే చూసుకోండి. తర్వాత కంటెంట్ చూడండి, సిలబస్లో నుంచి గెలాక్సీ, విశ్వము ఇవి కూడా మనకి స్కూల్ అసిస్టెంట్ సిలబస్లో ఉన్నవే ఉన్నాయి. ఇంటర్మీడియట్ వరకు మీరేం చింతించొద్దు, ఎందుకంటే ఇది ఒకసారి మీరు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది అనే ఉద్దేశంతో అయితే నేను ఇవి వీడియో అయితే చేసి పెట్టడం జరుగుతుంది. అడిగారు కాబట్టి మళ్ళీ నేను ఛానల్లో సోషల్ బిట్లు, తెలుగు బిట్లు, పిఐ బిట్లు, సైకాలజీ బిట్లు అయితే నేను కొత్త బిట్స్ అయితే నేను అప్లోడ్ అయితే చేస్తాను. ప్రతి ఒక్కరైతే బిట్స్ అయితే ప్రాక్టీస్ చేయండి. మెయిన్లీ సోషల్ స్టడీస్ వాళ్ళు ఎంతమంది చూస్తున్నారో, మీరు సోషల్ స్టడీస్ సబ్జెక్ట్ అయితే మీది ఒకసారి అయితే మెసేజ్ అయితే చేయండి. మెసేజ్లో మీరు సోషల్ స్టడీస్ మేము అని చెప్పేసి ఒకసారి మెసేజ్ చేస్తే నేను సోషల్ వాళ్ళు ఎంతమంది చూస్తున్నారు, తెలుగు సబ్జెక్ట్ అయితే తెలుగు వాళ్ళు తెలుగు అని సబ్జెక్ట్ my subject Telugu అని ఇట్లా చిన్న మెసేజ్ చేశారనుకో, నాకు సోషల్ వాళ్ళు ఎంతమంది చూస్తున్నారు, ఈ తెలుగు వాళ్ళు ఎంతమంది చూస్తున్నారు అనేది నాకు ఒక అండర్స్టాండింగ్ అయితే వస్తానండి. అందు గురించి అయితే నేను చెప్తున్నాను. మీరు ఎంతమంది సోషల్ వాళ్ళు చూస్తుంటే సోషల్ కంటెంట్ని పెడతాను, తెలుగు వాళ్ళు ఎక్కువ చూస్తే తెలుగు కంటెంట్ని అయితే అప్లోడ్ చేస్తాను. అందుకనే అడుగుతున్నా నేను. సంస్కృతి మరియు క్యుములేషన్ ఇదైతే మీరు చూసుకోండి. వేదాల నుంచి ఎక్కువ సింధు నాగరికత వీటి నుంచి అయితే వస్తుంది. ఇంటర్మీడియట్ సిలబస్ చూడండి, భౌగోళిక అంశాలకు సంబంధించి ఇక్కడ క్లియర్గా అయితే మనకు సిలబస్ అయితే ఇచ్చారండి. నిదానంగా మీరు స్టాప్ చేసుకుంటూ స్టాప్ చేసుకుంటూ అయితే చూడండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని అయితే మీరు చూడండి. మీకు కావాల్సింది సిలబస్, ప్రాజెక్టులు, చరిత్ర. ఇక్కడ నుంచి అయితే చరిత్ర స్టార్ట్ అవుతుంది. మీరు మన బుక్లో చరిత్ర టాపిక్స్ ఉంటాయి కదా, చరిత్రను అయితే అండర్లైన్ చేసుకుని ఇవన్నీ టెక్స్ట్ బుక్లో ఉన్న మెయిన్ మెయిన్ హెడ్డింగ్సే. ఈ హెడ్డింగ్స్ని మెల్లగా మీరు ఒక్కొక్క దాన్ని అయితే అండర్లైన్ చేసుకుని ఒక్కొక్క చాప్టర్ అయితే నీట్గా కంప్లీట్ అయితే చేసుకొని తర్వాత మీరు బిట్స్ అయితే ప్రాక్టీస్ అయితే చేయండి. ప్రతిరోజు మీరు సిలబస్ అయిపోయినా అయిపోకపోయినా ప్రాక్టీస్ అయితే స్టార్ట్ చేయండి. ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తే ఏమవుతుందంటే మీకు ఎలాగ బిట్స్ మనము చదవాలి, ఎలాగ అడుగుతున్నారు బిట్స్, ఎగ్జామినర్ ఎలా బిట్స్ అడుగుతున్నారు అనేది మీకు తెలుస్తుంది. ఎకనామిక్స్ కూడా మనకి చాలా సిలబస్ అయితే ఇచ్చారండి దీంట్లో. ఇదైతే మీరు చూడండి, మెథడాలజీ కూడా ఉంది. క్లియర్గా మీరైతే నోట్ చేసుకొని అయితే రాయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ అయితే చేయండి. మా దాంట్లో మీరు సోషల్ చూస్తే సోషల్ వాళ్ళు సోషల్ బిట్లు పెట్టమని మెసేజ్ చేస్తే సోషల్ బిట్లు అయితే నేను పెడతాను. అందుకనే సోషల్ వాళ్ళు ఎవరైనా చూస్తే గిన మా సబ్జెక్ట్ సోషల్ అని ఒక మెసేజ్ అయితే చేయండి. తెలుగు వాళ్ళు చూస్తే తెలుగు సబ్జెక్ట్, ఇంకా మిగతా వేరే సబ్జెక్ట్ సైకాలజీ బిట్స్ చేసినా ఏవైనా కానీ వాళ్ళు సబ్జెక్ట్ వాళ్ళదైతే గ్యాదర్ అయితే మెసేజ్ అయితే చేయండి. మిగతా మీకు ఏ సబ్జెక్ట్ కావాలి సిలబస్ మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేనైతే ఆ సిలబస్ని అయితే పోస్ట్ చేస్తానండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thanks అండి. డిఎస్సి రాసే అభ్యర్థులందరికీ all the best. Thank you.
మా ఛానల్లో అన్ని సబ్జెక్టులకు సంబంధించిన సోషల్, తెలుగు సంబంధించింది ట్రాన్స్లేషన్ చేసి సిలబస్ అయితే అప్లోడ్ చేశాను. Question papers, Telugu question paper, social question papers, సైకాలజీవి bits అయితే practice bits English medium or Telugu మీడియంలో రెండు ఉన్నాయండి. ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీషు, తెలుగు వాళ్ళు తెలుగు చదువుకొని ఆ బిట్స్ అయితే కంపల్సరీగా చెయ్యండి. 30 బిట్స్ అయితే నేను అప్లోడ్ చేశాను. ప్రతి వీడియోలో 30 బిట్స్ అయితే ఉన్నాయి. Thank you అండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. Thank you. PGT syllabus కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. చూస్తూ ఉండండి. మా ఛానల్ని ఫాలో అవుతే మీకు ఇలాంటి మంచి కంటెంట్ అయితే తెలుస్తూ ఉంటుందండి. అప్లికేషన్ అందరు చేసే ఉంటారు. చేసిన వాళ్ళ కోసం అయితే ఈ అప్లికేషన్లో ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మా ఛానల్లో అప్లికేషన్ ఎలా చేయాలి అన్నీ కూడా నేనైతే క్లియర్గా వీడియో అయితే చేసి పెట్టానండి. ఆ వీడియోస్ కూడా మీరు ఒకసారి అయితే చూడండి. బయాలజికల్ సైన్స్ ఎస్జిటి సిలబస్ కూడా నేను తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి అప్లోడ్ అయితే చేశాను. ఎవరైనా ఎస్జిటి వాళ్ళు చూసినా, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు చూసినా కానీ వీడియోస్ అయితే యూజ్ చేసుకోండి. Thank you అండి. ఆల్ the best అందరికీ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాము. బాయ్.